అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను ఉదయము సోమవతి అమావాస్య ఏ రోజున వచ్చింది, పూజని ఏ విధంగా చేసుకోవాలో షేర్ చేశానండి. సోమవతి అమావాస్య రోజు ప్రత్యేకంగా రావి చెట్టుకు పూజ చేసుకోవడం, రావి చెట్టు ప్రదక్షిణలు చేయటం, అలాగే ఈ వైశాఖ అమావాస్య రోజు మరొక ప్రత్యేకత కూడా ఉందండి, అది శని జయంతి. మరి వీటన్నిటినీ కూడా పూజని ఏ విధంగా చేసుకోవాలి, రావి చెట్టు దగ్గర ఏం చేయాలి, నవగ్రహాల దగ్గర ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి వైశాఖ అమావాస్య ఇది ఇక వైశాఖ మాసం ముగుస్తుందన్నమాట. ఈ అమావాస్యతో మనకి అమావాస్య తిథి ప్రారంభం అనేది 26వ తారీఖు మే 2025వ సంవత్సరంలో సోమవారం నాడు 11:20 నుంచి ప్రారంభమై 27వ తారీఖు మంగళవారం అమావాస్య ఉదయం 8:55 అమావాస్య తిథి ముగుస్తుంది. అయితే సహజంగా మనం ఏ పండగ చేసుకున్నా కూడా ఉదయం వేళలో తిథిన రోజు పండగ చేసుకుంటాం. కానీ అమావాస్యకి రాత్రి వేళలో అమావాస్య ఉండాలి. అందుకని సోమవారం రాత్రంతా కూడా అమావాస్య ఉంది కాబట్టి ఈ మే 2025వ సంవత్సరంలో 26వ తారీఖు వచ్చిన అమావాస్యని సోమవతి అమావాస్య అంటారు. అంటే మనకి మిగుళ్ళు తగుళ్ళు వచ్చింది. సోమవారం ఉంది, అలాగే మంగళవారం ఉదయం 8:55 వరకు కూడా అమావాస్య తిథి ఉంది. ఈ సోమవతి అమావాస్యకి ఇంట్లో శివలింగం ఉన్నా లేదా స్వామివారి చిత్రపటం పెట్టుకొని ఇంట్లో పూజని ఏ విధంగా చేసుకోవాలి అనేది ఉదయం ఒక వీడియో అయితే షేర్ చేశానండి. ఇంట్లో అయితే ఆ విధంగా పూజను చేసుకోండి. మరి ఈ రోజున్న ప్రత్యేకత ఏంటంటే ఈ వైశాఖ అమావాస్యకి రావి చెట్టుకి పూజ చేసుకోవటం అనేది చాలా మంచిది. మనకి రావి చెట్టుకి ఉదయం పూట దీపం పెట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఇలా దేవాలయాల్లో అశ్వత్థ వృక్షంగా చెప్పబడే ఈ రావి చెట్టు ఉంటుందన్నమాట. రావి చెట్టు, వేప చెట్టు, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కలిసి ఉన్నట్టుగా రెండు కూడా ఉంటూ ఉంటాయి. అలాగా ఇది రావి చెట్టు ఉన్న చోటకి వెళ్ళి మనము ఈ విధంగా మొదట్లో ఆ చెట్టు మొదట్లో కొంచెం నీటిని పోసి ఆ కాండం ఏదైతే మొదట ఉందో అదంతా కూడా శుభ్రం చేసి మనం పూజన చేసుకోవాలి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటారు అని అంటారు. రావి చెట్టును కూడా విడి రోజుల్లో కొన్నా ఇలా ప్రత్యేకమైన రోజుల్లో ముట్టుకోవచ్చు అనమాట. ఇలా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరిచి మొదట అక్కడ కొంచెం ఆ వేళ మొదట్లో ఆ చెట్టు మొదట్లో నీటిని పోసి ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి బియ్యపిండితో ముగ్గు పెట్టి స్వామివారిని అలంకరించినట్టుగానే భావించి రావి చెట్టు దగ్గర కూడా పసుపు రాసి గంధం పొట్లు అలంకరించి స్వామివారి నామంగా పెట్టాలి. పెట్టి ఈ విధంగా చెట్టు దగ్గర అలంకరణ అయితే చేసుకోవాలండి. ఈ రావి చెట్టు దగ్గర ఈ విధంగా పూజ ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇటు సంతానం కోసం చూసేవారు కానీ, పెళ్ళయ్యి ఏ విధంగా సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు, పిల్లలు పుట్టి చనిపోతున్నా, అలాగే ఏదైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ముఖ్యంగా వివాహం కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అందులో ఏంటంటే ఎక్కడైతే మీకు రావి చెట్టు ఉంటుందో, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటుందో అక్కడ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడి ఉంటాయి. అన్ని గుళ్ళల్లో కూడా రావి చెట్టు ఉంది అని అంటే ఒక్క నాగేంద్ర స్వామి విగ్రహం అన్న ప్రతిష్ఠించబడి ఉంటుంది. అందులో ఈ పూజని మీరు 27 మంగళవారం ఉదయం కూడా వైశాఖ అమావాస్య 8:55 వరకు కూడా ఉంది కాబట్టి మంగళవారం చేసుకోవచ్చు. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకమైన రోజు. ఇటు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసినట్టు ఉంటుందండి. అక్కడ ప్రదక్షిణలు చేయడం వల్ల ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణం చేసినట్టు ఉంటుంది.
రావి చెట్టు దగ్గర కూడా ప్రదక్షిణాలు చేసి ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్యని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంట్లో ప్రదోషకాల సమయంలో సోమవతి అమావాస్యకి పూజ చేసుకొని 27 మంగళవారం మీరు ఈ విధంగా రావి చెట్టు దగ్గర దీపాన్ని అయితే పెట్టండి. అక్కడ బియ్యపిండితో ముగ్గు పెట్టి రావి ఆకు ఎప్పుడు కూడా దేవాలయంలో ఉన్న చెట్టు నుంచి కొయ్యకూడదని అంటారు. అక్కడ రాలి పడతాయి కదా, ఆకుని ఏరుకొని కడిగిన తర్వాత రావి ఆకు తోక మన భాగం మన వైపుకి, వెనకాల కాడ ఉంటుంది కదా, ఆ కాడ అట్లా చెట్టు వైపుకి పెట్టి దాని మీద 2 ప్రమిదలు కలిపి ఒక దీపమైనా పెట్టి వెలిగించవచ్చు, లేదా 2 దీపాలైనా వెలిగించవచ్చు. వెలిగించి అక్షింతలు పువ్వు ఆ దీపం దగ్గర పెట్టి మీరు కుదిరితే అక్కడే విష్ణువు అష్టోత్తరం చదవడానికి ప్రయత్నించండి. అలాగే తాంబూలం అనేది స్వామివారికి పెట్టండి. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేయటం. ఈ సోమవతి అమావాస్య లేదా ఇటువంటి వైశాఖ అమావాస్య రోజు పూజను చేసుకునేటప్పుడు ఈ రావి చెట్టుకి మీరు 108 ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది 11, కొంతమంది 21 చేస్తారు. ఈ సోమవతి అమావాస్య రోజు ఈ విధంగా పూజను చేసుకోదలుచుకున్న, మంగళవారం ఉదయం 27వ తారీఖు మీరు పూజన చేయదలుచుకున్న సంతానం కోసం చూస్తున్న వారైతే ఒక తెల్లటి దార బంతిని తీసుకొని దానికి పసుపు రాసుకుంటూ కూడా వీళ్ళు చుట్టూ ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆ చెట్టుకి ఆ దారాన్ని చుడతారు. కొంతమంది పసుపు కలర్ దారమే తీసుకొని కడుతూ ఉంటారండి. తెల్లటి దారమైనా కట్టచ్చు, లేదా తెల్లటి దారానికి పసుపు రాసైనా సరే ఆ దారపుండు అయ్యే వరకు ఈ ఎన్ని ప్రదక్షిణలు అయితే పడతాయో మీరు 108 అనుకుంటున్నారా, 11 అనుకుంటున్నారా, 21 అనుకుంటున్నారా చూసుకుంటూ ఆ చెట్టు చుట్టూ కూడా తిరుగుతూ కట్టాలి. అయితే ఇది భార్యాభర్తలు ఇద్దరు చేయవచ్చు, లేదా ఎవరో ఒకరు కూడా చేయవచ్చు. అలా చెట్టు చుట్టూ తిరుగుతారండి. అలా చేయటం వల్ల సంతాన సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆడవారికి ఆరోగ్యం కలిగి మగవారికి కూడా ఏదైనా దోషాలున్నా ఆ ప్రభావం అంతా పోయి వారికి మంచి సంతానం కలుగుతుందని, అలాగే వివాహం కోసం చూస్తున్న అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఈ విధంగా చేయటం వల్ల వివాహ యోగం అతి శీఘ్రంగా కలుగుతుందని నమ్ముతారు. అయితే ఈ వైశాఖ అమావాస్యకి మరొక ప్రత్యేకత శని జయంతి అండి. శనీశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా ఆరాధించవలసిన రోజు. అయితే సాయంత్రం వేళలో అంటే రాత్రి వేళలో అమావాస్య ఉన్నప్పుడు 26వ తారీఖు సోమవారం సోమవతి అమావాస్య ఎలా అనుకుంటున్నాము, 27 సూర్యోదయానికి అమావాస్య తిథి ఉంది కాబట్టి మంగళవారం ఈ వైశాఖ అమావాస్య తెల్లవారుజామున కంటే సూర్యోదయానికి తిథి ఉన్న వేళలో శని జయంతిగా జరుపుకోవాలి. కాబట్టి ఈ శని జయంతిని మంగళవారం జరుపుకోవాల్సి ఉంటుంది. అంటే మంగళవారం మీరు ఇలా శనీశ్వర విగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో దేవాలయంలో శివాలయంలో ఉంటాయి కదా, అటువంటి చోటుకి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేసి రావటం, నల్ల నువ్వుల నూనెతో స్వామికి తైలాభిషేకం చేసుకోవటం, నల్లటి క్లాత్ లాగా మనకి పూజా స్టోర్స్ దగ్గర అమ్ముతూ ఉంటారు, అలాగే నల్ల నువ్వులు అమ్ముతూ ఉంటారు, వాటితో స్వామివారికి అభిషేకం చేయటం, ఆ నల్లటి క్లాత్ని స్వామివారికి సమర్పించడం. మీకు ఏదైనా శక్తి ఉంటే అక్కడ ఉండే పంతులు గారి చేత ఆ నవగ్రహ పూజ అనేది చేయించుకున్నా కూడా చాలా మంచిది. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఏదైనా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇటువంటివి ఏమైనా శని బాధలున్నా, నవగ్రహ పీడలున్నా, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు ఇటువంటివి ఏమున్నా కూడా తొలగిపోతాయి.
మంగళవారం వచ్చింది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోవచ్చు. అంటే అక్కడ జంటనాగులు ఉంటాయి కదా, అక్కడ పాలు పోయటం, రావి చెట్టు దగ్గర ఉన్న జంటనాగులకి పాలు పోయటము, అలాగే ఏదైనా నువ్వులతో చేసిన నువ్వులు ఉండలు ఉంటాయి కదా, అవి నైవేద్యం పెట్టి రావడం, స్వామివారికి గంధంతో కానీ ఆవుపాలతో కానీ అభిషేకం చేసుకొని రావడం వల్ల కూడా సంతాన యోగం కలుగుతుందన్నమాట. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఇది అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చేయవచ్చు. 27వ తారీఖు మీరు శనీశ్వర స్వామి వారికి, అలాగే శని జయంతి కనుక ఆ రోజున రావి చెట్టు దగ్గర పూజ చేసుకొని 26వ తారీఖు ప్రదోష కాలంలో శివయ్యకి పూజ చేసుకోండి ఇంట్లో. లేదా ఏదైనా 26వ తారీఖు సోమవారం కాబట్టి సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమవతి అమావాస్య అంటున్నాం కదా, ఆ రోజున శివునికి ఏదైనా దేవాలయాల్లో మీరు శివునికి అభిషేకం చేయించుకోవడం పంచామృతాలతో కానీ కొబ్బరి నీరు కానీ చెరుకు రసం కానీ పండ్ల రసాలు ఇటువంటి వాటిలతో ఇంట్లో పూజ చేసుకునే వెసులుబాటు లేకపోతే దేవాలయంలో కూడా మీ పేరుతో పూజ చేయించుకోవడం వల్ల ఎటువంటి నవగ్రహ దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే పిల్లలు విద్యలో రాణించాలన్నా, అలాగే వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోవడం కోసం పిల్లల చేత మీరు వాళ్ళే చేసుకునే అవకాశం ఉంటే కనుక శివయ్యకి అభిషేకం చేయనివ్వండి, లేదా వారి పేరుతో కూడా అభిషేకం చేయించండి. ఇక్కడ ఈ విధంగా రావి చెట్టు దగ్గర దారాన్ని చుట్టారు చూడండి, అలా చుడుతూ ఉంటారనమాట. అక్కడ ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి. ఇది మంగళవారం నాడు 27వ తారీఖు రావి చెట్టు దగ్గర పూజని ఈ విధంగా చేసుకోండి. కుదిరితే సోమవారం కూడా మీరు 26వ తారీఖు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎక్కువ మంది జనాలు ఉండి దారం చుట్టడానికి అవ్వకపోతే కనుక కనీసం ఆ చుట్టుపక్కల ఏదైనా ఒక ప్లేస్లో ఆ చెట్టు కింద దీపారాధన చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. బియ్యపిండితో ముగ్గులు పెట్టి ఈ విధంగా స్వామివారికి అయితే రావి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకోండి. అయితే సోమవతి అమావాస్యకి లేదా ఈ వైశాఖ అమావాస్య అని పిలవబడే ఈ రావి చెట్టు పూజ చేస్తున్నప్పుడు ప్రదక్షిణలు చేస్తూ కూడా ఏదైనా ఒక రకం పండును తీసుకొని ఆ 108 ప్రదక్షిణాలు చేస్తూ కూడా ఒక్కొక్క పండు ఆ చెట్టు దగ్గర ఎక్కడైతే మీరు దీపం పెట్టారో ఆ దీపం దగ్గర ఆ పండును పెడుతూ ఉంటారనమాట. అదే మీరు ఏ పండు అనుకుంటే అన్ని పండ్లు కూడా 108 పండ్లు అక్కడ పెడతారు. ఒకవేళ మీరు పండ్లు అన్ని పెట్టకపోతే ప్రదక్షిణాలు అన్ని చేసినా కనీసం ఒక 11 పళ్ళైనా సరే ఆ చెట్టు దగ్గర మీరు ఎక్కడైతే దీపం పెట్టారో ఒక్కొక్క ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ పెట్టాలి. అలా పెట్టిన పళ్ళని అన్ని ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కొన్ని మీరు ప్రసాదంగా తీసుకొని మిగతా అక్కడున్న పంతులు గారికి దానం ఇవ్వటం కానీ, లేదంటే ఎవరికైనా చుట్టుపక్కల గుళ్ళో ఉంటారు కదా వాళ్ళకి ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల కూడా ఎటువంటి దోష ప్రభావం అనేది లేకుండా సంతానం కలుగుతుందని అంటారు. రావి చెట్టుని త్రిమూర్తి స్వరూపంగా చెప్తారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమః. ఈ మంత్రాన్ని పఠిస్తూ స్క్రీన్ మీద ఇచ్చాను కదా, అది పఠిస్తూ ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. అంటే మూలస్థానంలో మనకి బ్రహ్మ, మధ్యస్థానంలో విష్ణుమూర్తి, అగ్రస్థానం అంటే పై భాగంలో శివుడు ఉంటాడనమాట. ఇలా ముగ్గురు స్వరూపంగా ఈ రావి చెట్టును పూజించడం వల్ల ఈ శుభ ఫలితాలైతే కలుగుతాయి. ఇందులో ఆ రోజు శని జయంతి కూడా కాబట్టి నవగ్రహ దోషాలున్నా తొలగిపోతాయి. ముఖ్యంగా వచ్చేసి నల్ల నువ్వులు దానం ఇవ్వాలి అనుకుంటే అందరూ తీసుకోరండి ఆ దానాలు. కొంతమందికి మేము ఇలా నువ్వులు దానం ఇవ్వాలనుకుంటున్నాము అని అంటే అలా తీసుకునే పంతులు గారు వేరుగా ఉంటారు. వాళ్ళని కనుక్కొని కేజింబావని అలా మీ దోష ప్రభావం దగ్గర నుంచి వాళ్ళు చెప్తారు. ఆ దోష ప్రభావం పోవడం కోసం ఈ విధంగా శనీశ్వర స్వామికి పూజ చేయించుకోవడం లేదా నల్ల నువ్వులు దానం ఇవ్వటం, అది దక్షిణతో సహా నల్ల నువ్వులు ఒక పంతులు గారికి దానం ఇచ్చినా కూడా ఆ దోష ప్రభావం తగ్గుతుంది. వైశాఖ మాసం చివరి రోజు కాబట్టి దానానికి వైశాఖ మాసంలో ప్రాముఖ్యత కదా. నీళ్ళ కుండను దానం ఇవ్వటం, చెప్పులు, గొడుగు, వస్త్రదానము, అలాగే పేద పిల్లలకి పుస్తకాలు దానం చేయటం కానీ ఇటువంటివి చేయడం వల్ల కూడా ఈ దోష ప్రభావం అంతా పోతుంది. ఆ శనీశ్వరి దగ్గర కూడా ప్రమిదలో నువ్వుల దీపాన్ని వెలిగించడం, శివయ్యకి పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా ఈ శని జయంతికి మే 27వ తారీఖు 2025 సంవత్సరం మంగళవారం చేసుకోవటం. ఇంట్లో ప్రదోషకాల సమయంలో పూజ చేసుకోవాలనుకుంటే సోమవతి అమావాస్య ఎంతో విశేషం కాబట్టి సోమవారం సాయంత్రం అమావాస్య తిథుల్లో పూజ చేసుకోవటం, ఇంటికి ఏదైనా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైన అమావాస్యగా ఉంటుంది. కాబట్టి మనకి మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఇదండి రావి చెట్టు దగ్గర పూజ చేసే విధానము. మీకు ఇన్ఫర్మేషన్ అంతా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరి ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.